ముస్లిం మైనార్టీల అభ్యున్నతే రాష్ట్ర ప్రభుత్వ ధ్యేయమని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. సింగరాయకొండ ఈద్గా మిట్టాలోని షాదీఖానాలో మారిటైమ్ బోర్డు చైర్మన్ దామచర్ల సత్య ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో మంత్రి పాల్గొని మాట్లాడారు. రాష్ట్ర బడ్జెట్లో ముస్లింల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం పెద్దపీట వేసిందన్నారు. వారికి ఐదు వేల నాలుగు వందల ముప్పై నాలుగు కోట్లు కేటాయించిందని తెలిపారు. అందులో హజ్ యాత్రకు పద్నాలుగు కోట్లు ఉన్నాయని వెల్లడించారు. ఇమాం మౌజంలకు గౌరవ వేతనం ఇస్తూ ఆర్థిక చేయూతను అందిస్తున్నామన్నారు. ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ సింగరాయకొండతో తమ కుటుంబానికి ప్రత్యేక అనుబంధం ఉందన్నారు. గుండె సర్జరీ చేయించుకున్న తర్వాత పార్లమెంట్ పరిధిలోని తొలి కార్యక్రమం ఇఫ్తార్లో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. రాష్ట్ర మారిటైమ్ బోర్డు చైర్మన్ దామచర్ల సత్య మాట్లాడుతూ నియోజకవర్గంలోని ఆరు మండలాల ముస్లింలతో కలిసి ఇఫ్తార్ నిర్వహించుకోవడం సంతోషంగా ఉందన్నారు. ముందుగా ముస్లిం మత పెద్దలతో కలిసి స్వామి మాగుంట సత్య ప్రత్యేక ప్రార్థనలు చేశారు. కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు వేల్పుల సింగయ్య, మైనారిటీ నేతలు షేక్ సందానీ బాషా, యస్తానీ, అబ్దుల్ సుబాన్, సనాఫుల్లా, మత పెద్దలు, పలువురు టీడీపీ నేతలు పాల్గొన్నారు.
రోజు సింగరాయకొండ ముస్లిం సోదరుల్ని కలవాలని మన గౌరవ పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఈ మధ్య ఆరోగ్యం మొన్నే సర్జరీ అయిపోయి తొలి ప్రోగ్రాం మన మళ్ళీ మన సింగరాయకొండ రంజాన్ సోదరుల ఫస్ట్ ప్రోగ్రాం అటెండ్ అవడం కూడా చాలా సంతోషంగా భావిస్తూ ఉన్నాం. అలాగే ఈ కార్యక్రమానికి మన ముఖ్య అతిథిగా మన గౌరవ మంత్రివర్యులు స్వామి గారు కూడా రావటం కూడా చాలా సంతోషం.
అందరికీ
भाई बैठे रहो साथी, बैठो, उठे नहीं, बीच में उठे नहीं, बैठ जाओ बैठ जाओ।
రంజాన్ ముబారక్.
आप सबको रमजान मुबारक बोलते हैं साहब।
ఈరోజు ముస్లింలలో పవిత్రమైన మాసం తొమ్మిది నెలల రంజాన్ మాసం. ఉదయం నుంచి పూర్తి ఉపవాసాలు ఉంటూ పవిత్రతని ఆచరించినటువంటి ముస్లిం సోదరులందరూ కూడాను రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, రంజాన్లో ఖురాన్లో ఉన్నటువంటి విశ్వాసం ప్రకారం చేసిన తప్పులన్నీ కూడా రంజాన్ ఉపవాసాలతో దహించి వేస్తాయనేటువంటి నమ్మకంతో చేస్తున్నటువంటి దీన్ని ఈ దీక్షలో పేద ధనిక తారతమ్యాలు లేకుండా అందరూ కూడా ఒక మసీదులోనో లేక ప్రార్థనా మందిరంలో కూర్చొని ప్రార్థన చేయటం, ఐదు పూట్ల కూడా నమాజ్ చేయటం గొప్ప ఒక సాంప్రదాయాన్ని విధిగా పాటించడం చాలా మంచిది. ఈ రంజాన్ మాసంలో మీ అందరితో కలిసి ఇఫ్తార్లో పాల్గొనే విధంగా ఏర్పాటు చేసిన మన సత్య గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా సత్య గారు చెప్పినట్లు మాగుంట గారు బైపాస్ సర్జరీ తర్వాత తొలి కార్యక్రమం కూడా రంజాన్ మాసంలో ఇఫ్తార్లో పాల్గొనడం చాలా సంతోషం. అదేవిధంగా ఇచ్చినటువంటి ఇమాములకి, పెద్దలకి, అదేవిధంగా మన సంధాని గారు మరియు ఇతర నాయకులకి, మండలంలోని అందరికీ, మీడియాకి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
పవిత్రమైన రంజాన్ మాసం సందర్భంగా ఇఫ్తార్ విందు కార్యక్రమానికి ఇక్కడ విచ్చేస్తున్న ముస్లిం సోదర సోదరీమణులందరికీ మాగుంట కుటుంబం తరఫున ప్రత్యేకంగా మీకు రంజాన్ శుభాకాంక్షలు కూడా తెలుపుకుంటూ, పవిత్రమైన మాసం ఇది. ఈ మాసంలో మీరు జరుపుకుంటున్న ఈ పవిత్ర కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన మంత్రివర్యులు శ్రీ డోలా బాల వీరాంజనేయ స్వామి గారు రావటం కూడా ఒక సంతోషమైన కార్యక్రమం అది. ఈరోజు ఈ కార్యక్రమాన్ని దామచర్ల సత్య గారు ఆధ్వర్యంలో ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ జరుపుతున్నారంటే వారికి ప్రత్యేకంగా కూడా అభినందనలు కూడా తెలుపుకుంటూ, వారు చెప్పినట్టుగా నాకు ఆపరేషన్ జరిగి ఒకటిన్నర మాసం ఒక నెల అవుతుంది. ఒంగోలుకు వెళ్తున్నాం అనే ప్రోగ్రాంలో ఉన్నప్పుడు సత్య గారు ఫోన్ చేసి చెప్పారు, ఇట్లా ఈ విధంగా సింగరాయకొండలో నేను పోయిన సంవత్సరం కూడా రావటం ఇక్కడ వచ్చామన్నప్పుడు కూడా ఇఫ్తార్ విందు కార్యక్రమం అనేది కూడా జరగబోతుంది, మీరు వస్తే బాగుంటుంది అన్న తర్వాత ఇక్కడ రావటం జరిగింది. సంతోషమైన కార్యక్రమం ఇది. మీకు అందరికీ కూడా తెలిసిన విషయమే, సింగరాయకొండ మాగుంట కుటుంబం అంటే ఎటువంటిది అనేది కూడా ఆ ఉన్న అనుబంధం, బంధం ఆ విధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి తీసుకొచ్చిన సత్య గారి పిలుపు మీదట అనేది కూడా మీకు తెలుపుకుంటూ, మరొకసారి ప్రతి ఒక్కరికి రంజాన్ రెండు మూడు రోజుల్లో కూడా రంజాన్ అనేది మనం ఈద్ ముబారక్ అనేది కూడా చెప్పుకునేదానికి సంతోషమైన విషయం అనేది కూడా చెప్పుకుంటూ, సింగరాయకొండ ముస్లిం సోదర సోదరులందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు ముందుగా కూడా తెలుపుతూ ఉన్నాను. Thank you.
చాలా సంతోషం. పోయిన ఎన్నికల్లో ఇక్కడే ఇఫ్తార్ విందులో అందరం పాల్గొన్నాం. ఆ అల్లా మమ్మల్ని చక్కగా ఆశీర్వదించాడు. మంచి మన పెద్దలు ఎంపీగా, అలాగే స్వామి గారు మంత్రిగా, నేను మ్యారిటైమ్ బోర్డ్ చైర్మన్గా, ముగ్గురు మంచి పొజిషన్లో వీళ్ళందరూ ఆశీస్సులతోటి, అల్లా ఆశీస్సులు మెండుగా ఉండటం వల్ల మా ఎన్డీఏ ప్రభుత్వం కూడా అధికారంలోకి రావటం, ఈరోజు భారతదేశంలో కానీ ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఒక పరి అనుభవజ్ఞమైనటువంటి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చాలా చక్కగా రాణిస్తూ ఉంది. అలాగే ఎలక్షన్లో ఏదైతే చెప్పామో అవన్నీ తప్పకుండా తూచాగా పాటిస్తూ ఉన్నాం. అలాగే ఈ కొండేపి నియోజకవర్గ అభివృద్ధిలో గౌరవ మంత్రివర్యులు స్వామి గారు, ఎంపీ గారు మాగుంట గారి సహకారం ఎప్పుడు ఉంటుందని కూడా తెలియజేసుకుంటూ, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, ముస్లిం సోదరులందరికీ మరొక్కసారి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.
స్టార్ హాస్పిటల్స్ హైదరాబాద్ వారు ఒంగోలు నందు స్టార్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ ను ప్రారంభించి ఉన్నారు. ప్రతి వారం సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ అందుబాటులో ఉండెదరు. తేదీ మూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు గురువారం కిడ్నీ వ్యాధి నిపుణులు డాక్టర్ గుత్తికొండ జ్యోత్స్నా గారు మరియు doctor Apoorva vascular surgeon varicose veins అందుబాటులో ఉండెదరు. మరియు cardiology, interventional pulmonology, vascular surgery, varicose veins, neurology, nephrology, liver and gastroenterology విభాగాల సేవలు అందుబాటులో ఉండును. వివరాలకు స్టార్ హాస్పిటల్స్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్, జాయ్ లుకాస్ ప్రక్కన, Sundari Bhavan road, Ongole. Cell nine zero six three double four three seven zero seven.